లేకపోతే ప్రతి చిన్నదానికి కూడా చూడండి, చాలా మంది అక్కడక్కడ జరుగుతూ ఉంటాయి. అదే కనుక లేకపోతే కనుక ఇవన్నీ కూడా మనం కొట్లాట్లు, గొడవలు పట్టాలు, అనేకమైన వ్యవహారాలు జరుగుతూ ఉంటాయి. యేసు ప్రభు యొక్క బోధనలు, యేసు ప్రభు గారు చెప్పినటువంటి అంశాలు ఏదైతే ప్రతి ఒక్క మానవుడు కూడా ఆచరిస్తా ఉన్నాడు. ఇవాళ రాజకీయ నాయకులు కావచ్చు, వివిధ మతాల్లో ఉన్నవాళ్ళు కావచ్చు, వివిధ కులాల్లో ఉన్నవాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే ఇవాళ ఖచ్చితంగా ఇవన్నీ కూడా పాటిస్తూ ముందుకు వెళ్తా ఉన్నారు. కాబట్టి ఈ ప్రపంచంలో శాంతి, ప్రేమ, అనురాగం, మమకారం అనేటువంటిది ఇవాళ ప్రజల్లోకి అది చొచ్చుకుపోయి ప్రతి ఒక్కరు కూడా ఆ విధంగా నడుచుకోవటం జరుగుతా ఉన్నటువంటిది అని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. యేసు ప్రభు ఎంత గొప్ప దేవుడు అన్న సంగతి ఇక్కడ నా నోటితో నేను చెప్పనవసరం లేదు. ఇక్కడ ఉన్నటువంటి దైవజనులంతా ఉన్నారు. రెగ్యులర్ గా మీకు బైబిల్లో ఉన్నటువంటి అంశాలన్నింటినీ కూడా మీకు ఎప్పటికప్పుడు కూడా తెలియజేస్తున్న పరిస్థితి కూడా ఉండేటువంటి పరిస్థితి కూడా ఉంది. ఎందుచేతనంటే యేసు ప్రభు మన కోసం ఏ విధంగా పుట్టాడో తిరిగి మన కోసం రక్తాన్ని చిందించి వాళ్ళ చిలివేయబడ్డాడు అన్న సంగతి కూడా మనందరికీ తెలుసు. ఎందుచేతనంటే యేసు ప్రభు వారికి పుట్టుకతో పాటు ఆయన ప్రజల కోసం చేసినటువంటి త్యాగాలు కానీ, మన కోసం చేసినటువంటి బోధనలు కానీ ఏవైతే ఉన్నాయో వాటితో పాటు తిరిగి మళ్ళీ ఆయన ఏ విధంగా కూడా చనిపోతాడో, ఏ విధంగా చిలివేయబడతాడన్న సంగతి కూడా యేసు ప్రభు గారికి ముందే తెలుసు అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. ఆయన శిష్యులుగా ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో వారిలో ఖచ్చితంగా ఒక ఆయన తీసుకెళ్లి వారిని అప్పగిస్తా ఉన్న సంగతి కూడా యేసు ప్రభుకి చాలా క్లియర్ గా కూడా తెలుసు. ఎందుకంటే కరుణామయుడి సినిమాలో నేను చూసినప్పుడు కూడా ఆ సంఘటన కూడా సహజంగా ఎవరన్నా చెప్తే వినటం వేరు, బైబిల్లో మనం చూడటం వేరు, చదువుకోవటం వేరు. కానీ ఆ సినిమాలో కూడా చాలా క్లియర్ గా కూడా ఏ విధంగా జరిగిందన్న సంఘటన కూడా చూపించిన పరిస్థితి కూడా ఇవాళ ప్రతి ఒక్కరు కూడా గతంలో చూసామని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఆయన ఎంత గొప్ప దేవుడు అంటే ఎవరైతే కుష్ఠ రోగులు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వారిని ఆయన యొక్క చేతులు గనక ఆయన టచ్ చేస్తే గనక ఆ రోగ విముక్తులంతా కూడా కలిగిన పరిస్థితి కూడా మనం ఇవాళ చూసిన పరిస్థితి కూడా ఉంది. అదే కాకుండా నీళ్లను కూడా ద్రాక్షారసంగా మార్చినటువంటి శక్తి కూడా ఆనాడు యేసు ప్రభు చేశారని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటా ఉన్నా. అంతేకాదు, ఒకానొకప్పుడు ఆహారం ఇబ్బంది వచ్చినప్పుడు కూడా రెండు చేపల్ని ఐదు రొట్టెలు కూడా ఆయన వేలాది మందిగా కూడా ఆయన చేసి వాళ్ళు విందు పెట్టినటువంటి పరిస్థితి కూడా యేసు ప్రభు యొక్క గొప్పతనాన్ని కూడా మనందరం కూడా తెలుసు అని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఆయన ఆలోచన విధానాన్ని, ఆయన బోధనల్ని ప్రతి ఒక్కరు ఎవరైతే కనుక దాన్ని పాటిస్తారో ఖచ్చితంగా వారు శాంతియుతంగా ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా, శత్రుత్వం లేకుండా, ప్రేమాభిమానాలతోటి వాళ్ళ ముందుకు వెళతారని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు నేను తెలియజేసుకుంటా ఉన్నా. అందులో భాగంగానే ఇవాళ యేసు ప్రభు నమ్ముకొని ఈ సంఘం ద్వారా అందరి ద్వారా కూడా మేము సంపాదించినటువంటి దాంతో ఖచ్చితంగా పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆయన ద్వారా సహకారం అందించాలి, సేవ చేయాలని చెప్పని తలంపుతోటి ఇవాళ విలియమ్స్ గారు కానీ వారి అబ్బాయి కానీ ఇవాళ పేద ప్రజలు ఎక్కడైతే ఉన్నారో ఇల్లు కోల్పోయినటువంటి వాళ్ళు కొంతమంది ఇల్లు కట్టించడం కానీ, భర్త కోల్పోయినటువంటి వాళ్ళకి పెన్షన్స్ ఇవ్వడం కానీ, ఎక్కడైతే కాలేజీ విద్యార్థులు కానీ స్కూల్ విద్యార్థులు కానీ ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉందో వారికి రూమ్స్ కట్టించడంలో కానీ ఇవాళ రేకుల షెడ్లు వేయించడంలో కానీ చేస్తా ఉన్నారు. హాస్పిటల్ ఎవరైతే ఉన్నారో, పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ప్రభుత్వం సాయించడంతో పాటు మా వంతు సహకారంగా కూడా మేము అందిస్తామని చెప్పని కూడా ఇవాళ ఆక్సిజన్ సిలిండర్స్ కూడా గవర్నమెంట్ హాస్పిటల్ కొవ్వూరు వారు కూడా సప్లై చేసిన పరిస్థితి కూడా ఇవాళ వారు చేశారని చెప్పని కూడా ఇవాళ తెలియజేస్తా ఉన్నా. చాలా మంది ఉంటారు, సంపాదించుకుంటారు, సంపాదించుకుంటప్పుడు దాంతో వారి ఆస్తులు కూడగట్టుకోవటం, వారి కుటుంబానికి, వారి పిల్లలకి, వాళ్ళ యొక్క తనయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆస్తులు కూడగట్టుకునే వాళ్ళు సొంతంగా వెళ్ళిపోతున్న పరిస్థితి ఉంటుంది. కానీ వారు అట్లా కాకుండా మనం చేస్తున్నటువంటి దేవుని యొక్క సేవ ఏదైతుందో, నిజమైనటువంటి యేసు ప్రభు యొక్క బోధనలు ఏవైతున్నాయో, నిజంగా యేసు ప్రభు యొక్క ఆలోచన విధానానికి పేదవాళ్ళకి సకారం సహకారం అందించాలి, మనుషులను ప్రేమించినటువంటిది ఏదైతుందో దాన్ని నమ్ముకున్నటువంటి వారుగా ఇవాళ మన ప్రాంతంలో ఇటు కొవ్వూరు నియోజకవర్గంలో కానీ, అటు గోపాలపురం నియోజకవర్గంలో కానీ, అటు నిడదవోలు నియోజకవర్గంలో కానీ, ఇటు రాజమండ్రి చుట్టుపక్కల ప్రాంతంలో కానీ ఎవరైనా సహకారం కావాలని చెప్పని అందితే వారికి ఖచ్చితంగా సహకారం చేస్తా ఉన్నారు.
ఆయన కూడా కవర్ అవ్వాలి, ఆయన కూడా కవర్ చేయాలి చెప్పినట్టు క్యామ్లో.
నేను కూడా నాకు తెలిసినటువంటి ఈ నియోజకవర్గం ఉన్నటువంటి అనేక మంది పేద విద్యార్థుల విషయంలో కానీ, పేద ప్రజల విషయంలో కానీ, మొన్న కొవ్వూరులోనే రెండు ఇళ్లు కోల్పోయినటువంటి వారికి కూడా ఒకటి ఇల్లు కాలిపోయి ఒకరికి అనారోగ్యంతో మరొకరు వర్షం కురుస్తుంటే రేపు పూర్తి కూడా పెంకంతా చితికిపోతే నీళ్లంతా కూడా ఇంట్లోకి వస్తుంటే ఇబ్బంది పడుతూ ఉంటే కూడా వారు సహకరించమని చెప్పని చెప్పినప్పుడు కూడా వారికి ఆ సహకారం కూడా అందించారు. ఎవరన్నా ఏదన్నా చెప్తే ఖచ్చితంగా పేద ప్రజల విషయంలో కానీ, పేద ప్రజల విషయంలో కానీ, విద్యార్థుల విషయంలో కానీ, లేదా హాస్పిటల్ విషయంలో కానీ, స్కూల్ విషయంలో కానీ వారు సహకారం కూడా అందిస్తా ఉన్నారని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఎన్నిశాతనంటే వారు చేస్తున్నటువంటి విషయాలను కూడా మీకు కూడా తెలియజేయాలి. ఇవాళ అనేక మందికి ఈ గ్రామాన్ని అయితే కనుక దత్తత తీసుకుంటామని చెప్పని మూడు గ్రామాల్లో ఈ పంచాయతీలు, ఈ మూడు గ్రామాల్లో కూడా దత్తత తీసుకుని పేద ప్రజలకి, కులాలకి, మతాలకి అతీతంగా ఎవరికైనా ఏదైనా ఇబ్బంది వస్తే కనుక ఆ ఇబ్బందికి మేము ముందున్నామని చెప్పని కూడా ముందుకొచ్చి వారు సర్వీస్ చేస్తా ఉన్నారని చెప్పని కూడా ఈ సందర్భంగా నేను మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నా. వారికి ప్రత్యేకంగా కూడా అభినందనలు కూడా తెలియజేస్తావు ఈ రోజు నేను మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇవాళ ప్రభుత్వం కూడా గతంలో చూడండి, పద్నాలుగు పంతొమ్మిది కాలంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నటువంటి కాలంలో కూడా ప్రతి సంవత్సరం కూడా ఉచితంగా ప్రతి పేదవాడు కూడా యేసు ప్రభు నమ్ముకున్న ప్రతి ఒక్కరూ కూడా క్రిస్మస్ వేడుకలు జరుపుకోవాలని చెప్పని కూడా సరుకులు క్రిస్మస్ రోజున అందరూ కూడా ఉచితంగా అందజేసిన పరిస్థితి కూడా గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు చేశారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా ఏదైతే మనం చర్చిల నిర్మాణానికి సంబంధించి కానీ, బరిల గ్రౌండ్స్ ఏర్పాటు విషయంలో కానీ, అదేవిధంగా ఎవరైతే యేసు ప్రభు నమ్ముకున్నటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ లో కానీ, హాస్టల్స్ లో కానీ, లేకపోతే ఇళ్ళు ఇచ్చేటువంటి విషయంలో కానీ, పెన్షన్స్ ఇచ్చే విషయంలో కానీ అన్నింటిలో కూడా ముందుండి ఖచ్చితంగా ముందు నడిపించినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు గతంలో చేశారని కూడా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ మాకు కూడా ప్రతి నియోజకవర్గంలో ప్రతి ఎమ్మెల్యే కూడా క్రిస్మస్ వేడుకలు మీరు జరపాలి, క్రిస్మస్ వేడుకలు ముందు తీసుకెళ్లాలని చెప్పని స్వయంగా చంద్రబాబు నాయుడు గారే మొన్న ఇరవై రెండో తారీఖుని విజయవాడ నడుబొడ్డులో ఇవాళ క్రిస్మస్ వేడుకలు ఘనంగా కూడా నిర్వహించారని చెప్పని కూడా ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నా. గతంలో ఎవరైతే ఇక దైవజనులు ఉన్నారో, పాస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా నెలకు ఐదు వేల రూపాయలు ఇస్తామని చెప్పని కూడా ఆ రోజుని ప్రకటించిన పరిస్థితి ఉంది. గత గడిచినటువంటి ప్రభుత్వం కొద్ది రోజులు మాత్రం ఇచ్చి మిగతా అన్ని కూడా నిలుపుదల చేసిన పరిస్థితి ఉంది. కానీ క్రిస్మస్ వచ్చింది కాబట్టి మొన్న ఇరవై రెండో తారీఖుని ఆయన దృష్టిలో పెట్టారు. ఈ ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత పాస్టర్స్ గా మనం ఇస్తున్నటువంటి అమౌంట్ ఇవ్వలేదు అనగానే ఆయన వెంటనే జీవో రిలీజ్ చేసి నిన్ననే ఒక్కొక్క పాస్టర్కి వచ్చేసరికి అరవై వేల రూపాయలు, నెలకు వచ్చేసరికి ఐదు వేల రూపాయలు చెప్పి సంవత్సరానికి అరవై వేల రూపాయలు కూడా నిన్ననే ప్రకటించారని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. రాష్ట్రంలో ఎనిమిది వేల నాలుగు వందల రెండు వందల పదిహేడు మందికి నిన్ననే వేయటం కూడా జరిగింది. మా కొవ్వూరు నియోజకవర్గంలో కూడా దాదాపుగా వంద మందికి ఈ యొక్క ఏదైతే పాస్టర్కి ఇచ్చినటువంటి గౌరవ వేతనం అది నిన్ననే అందరికి కూడా వేశారని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. వాటితో పాటు ఏదైతే క్రైస్తవ భవనాలు నిర్మాణం చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా పది కోట్ల రూపాయలు కూడా నిన్ననే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో క్రైస్తవ బిడ్డలుగా, క్రైస్తవ సంఘస్థులుగా మీరు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ కూడా గతంలో కూడా నేను చెప్పాను, ఇళ్ళు లేనటువంటి పేదవారందరికీ కూడా ఇప్పటికే ఇళ్ల స్థలాలు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా కొత్తగా ఇళ్లు నిర్మాణం చేస్తా ఉన్నారు. రాబోయేటువంటి రోజుల్లో స్థలాలు లేనటువంటి వాళ్ళకి కూడా స్థలాలు కూడా ఇస్తా ఉన్నారని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇలాగా పేదవారు క్రైస్తవ బిడ్డలు ఉన్నటువంటి వాళ్ళు మీకు ఏ అవసరాలు ఉన్నా సరే ఖచ్చితంగా చేసుకుంటూ మీ పిల్లల భవిష్యత్తు కోసం, మీ భవిష్యత్తు కోసం కూడా ముందుకు వెళ్తున్నారు. ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవాళ ఉద్యోగాలు సాధించారని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. అదే కాకుండా మొన్ననే వారం రోజుల క్రితం కానిస్టేబుల్స్ ఉద్యోగాలు కూడా ప్రకటించారు. అందులో కూడా అనేక మంది క్రైస్తవ పిల్లలు కూడా ఇవాళ మన నియోజకవర్గం ఈ మండలం పిల్లలు కూడా ఇవాళ కానిస్టేబుల్ కూడా సెలెక్ట్ అయ్యారని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎవరైతే క్రైస్తవులు ఉన్నారో వారి కుటుంబాలు బాగుపరచడే విషయంలో కానీ, వాళ్ళ పిల్లల్ని మెరుగు మెరుగుపరచడే విషయంలో కానీ, ఉన్నత వైపు శిఖరాలు వెళ్ళిపోయే విషయంలో కానీ ఖచ్చితంగా ప్రభుత్వం ముందుందని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఏ అవసరం ఉన్నా ఖచ్చితంగా ప్రతి శుక్రవారం నాడు గ్రీవెన్స్ పెడతా ఉన్నాము ఆఫీసులను. ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా అర్జీ పట్టుకునిస్తే కనుక సంబంధిత అధికారులకు తెలియజేసి ఖచ్చితంగా కూడా ఆ సమస్యలన్నీ కూడా పరిష్కారం దిశగా కూడా ముందుకు వెళతామని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి యేసు ప్రభు ఏదైతే కనుక ప్రతి పేదవాడికి సాయం చేయమన్నారో, మనిషిని మనిషిగా గౌరవించమన్నారో అది మేము చేసుకుంటూ ముందుకు వెళతా ఉన్నాం అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. మనకు బైబిల్లో ఉన్నట్టుగా ఎవరైతే రాష్ట్రాన్ని కానీ దేశాన్ని కానీ ప్రపంచంలో ఎవరైతే కనుక పరిపాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈ రాష్ట్రాన్ని దేశాన్ని కూడా సురక్షితంగా పరిపాలన చేస్తూ ముందుకెళ్ళేటువంటి విధంగా కూడా ప్రార్థన చేయాలని చెప్పని ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని కానీ దేశాన్ని కానీ పరిపాలన చేస్తున్న పరిపాలన కూడా ఆరు ఆయు ఆరోగ్యాలతోటి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలందరికీ కూడా అభివృద్ధిని సంక్షేమాన్ని కూడా సక్రమంగా నిర్వహించుకుంటూ ముందుకెళ్లే విధంగా కూడా ప్రార్థన చేయాలని చెప్పని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఇక్కడ అనేక మంది దైవజ్ఞులు ఉన్నారు. బైబిల్లో ఉన్నటువంటి అంశాలని నాకంటే కూడా వారు వెయ్యి రెట్లు బాగా చెప్పగలరు వాళ్ళు. ఎందుకంటే బైబిల్ యొక్క పటిమ అంతా కూడా వారి చేతిలో ఉంది. యేసు ప్రభు యొక్క బోధనలన్నీ కూడా ఉన్నాయి. యేసు ప్రభు గురించి చెప్పాలంటే చాలా విషయాలు మనం చెప్పొచ్చు. ఎందుచేతనంటే ఇవాళ ఒక ప్రాంతానికో ఒక రాష్ట్రానికో ఒక దేశానికో మాత్రమే ఇవాళ దేవుల్ని మనం చూసుకుంటా ఉంటాం. కానీ ఇవాళ ప్రపంచంలో ఎన్ని దేశాలు ఉన్నాయో అన్ని దేశాల్లో కూడా క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటున్నారంటే అది యేసు ప్రభు యొక్క గొప్పతనం అని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటా ఉన్నానని చెప్పని కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. అంతేకాదు, యేసు ప్రభు అందరికీ కూడా క్యాలెండర్ లో ఒక పండుగ ఉంటుంది. కానీ యేసు ప్రభుకి పుట్టినరోజు ఉంది, గుడ్ ఫ్రైడే ఉంది, ఈస్టర్ రోజు ఉంది. ఖచ్చితంగా మూడు పండుగలు కూడా ఇవాళ మనం ఘనంగా కూడా నిర్వహించుకునే పరిస్థితి కూడా యేసు ప్రభుకే దక్కుతుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. అంతేకాదు, ఇవాళ సిలువ వేయబడినటువంటి యేసు ప్రభు తిరిగి మళ్ళీ మూడో రోజుని ఇవాళ సమాధి నుంచి లేచిన పరిస్థితి ఒక్క మళ్ళీ బ్రతికి యేసు ప్రభు ఒక్కరికే ఉంది, మిగతా వాళ్ళకి ఎక్కడ కూడా లేదు. మూడో రోజు లేవడం అంటేనే అదొక ప్రపంచ చరిత్ర, ఏ దేవునికి లేనటువంటిది గొప్పతనం ఇవాళ యేసు ప్రభుకు ఉందని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటా ఉన్నా. ఖచ్చితంగా గ్రామాల్లో ఉన్నటువంటి మనం శాంతియుతంగా ప్రేమతోటి అభిమానాలతోటి ముందుకు వెళ్ళాలి తప్ప ద్వేషంతో పోకూడదు. శత్రువును కూడా ప్రేమించమని చెప్పాడు కాబట్టి యేసు ప్రభు ఆ విధంగా మనం ముందుకు వెళ్ళినాడే సమాజం అంతా కూడా ప్రశాంతంగా ఉంటది, మానవులంతా కూడా సమానంగా ఉంటాం, ఒకరి మధ్య ఒకరు ప్రేమాభిమానాలు కూడా ఉంటాయని చెప్పని కూడా తెలియజేసుకుంటూ, ఏదైతే ఇవాళ విలియమ్స్ గారు కానీ కుమార్ గారు చేస్తున్నటువంటి ప్రాంతంలో సేవ ఏదైతే ఉందో వారిని అభినందిస్తూ రాబోయేటువంటి రోజుల్లో మరింత పేద ప్రజలకి పేద విద్యార్థులకి సేవ చేసేటువంటి విధంగా ఆ యేసు ప్రభు వారికి అన్ని రకాలుగా కూడా సహకరించి వారిని దీవించి ఆశీర్వదించాలని చెప్పని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా ఆ యేసు ఆ యేసు ప్రభు యొక్క మమకారం, ప్రేమ ఉండి మీరంతా కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలని, మీ పిల్లల పాపలతో మీరంతా కూడా సుఖంగా ఉండాలని చెప్పని మనస్ఫూర్తిగా ఆ యేసు ప్రభుని నేను కోరుకుంటూ, ఇటువంటి ఘనమైనటువంటి క్రిస్మస్ వేడుకలకు నన్ను కూడా భాగస్వామ్యం చేసినటువంటి వేదిక మీద విలియమ్స్ గారు, వారి కుమారులకి, వారి బృందానికి, ఇక్కడికి విచ్చేసినటువంటి దైవజనులందరూ కూడా ప్రత్యేకంగా క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. Thank you, thank you, thank you.